Mangalagiri నియోజకవర్గ పరిధిలోని Mangalagiri పట్టణ, తాడేపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలో శుక్రవారం ఆరుగురు గంజాయి విక్రేతలను అరెస్ట్ చేశారు. ఈ మేరకు ఆయా పోలీస్ స్టేషన్లలో జరిగిన విలేకరుల సమావేశంలో Mangalagiri సీఐ వినోద్ కుమార్, తాడేపల్లి సీఐ కళ్యాణ్ రాజులు వివరాలను వెల్లడించారు. ఆయా ఘటనలో సుమారు ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు వారు తెలిపారు. విశాఖపట్నం నుండి గంజాయిని తెచ్చి ఇక్కడ విక్రయాలు జరుపుతున్నట్లు తమ విచారణలో గుర్తించామన్నారు. ఇటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Guntur అర్బన్ జిల్లా నూతన ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు నార్త్ సబ్ డివిజన్ డిఎస్పీ గారు రవికాంత్ సారి ఉత్తర్వులపై Mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి అక్రమ రవాణా గురించి, వాటిని అక్రమంగా విక్రయిస్తున్న వారి గురించి ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో ఎయిమ్స్ రోడ్డు వద్ద ముగ్గురు వ్యక్తులని అదుపులోకి తీసుకుని వారి పేర్లు మాకిన అమర్నాథ్, చింతల హరీష్, రామినేని సాయికృష్ణ. వీళ్ళు ముగ్గురు ఎర్రబాలెం చెందినవారు, ముగ్గురు స్నేహితులు. వీళ్ళ ముగ్గురు దగ్గర నుంచి సుమారు మూడున్నర కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా విశాఖపట్నం ఏజెన్సీలోకి వెళ్ళి అక్కడి నుంచి గంజాయి కొనుక్కొని వచ్చి వాటిని మళ్ళీ చిన్న చిన్న పొట్లాలుగా చేసి ఈ యొక్క మాకిన అమర్నాథ్ ఒక పాన్ షాప్ నిర్వహిస్తాడు. అతని దగ్గరకు వచ్చే యువకులకి ఇవి విక్రయించడం జరుగుతుంది. దీనిపైన వాళ్ళపై కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్ నిమిత్తము Mangalagiri జడ్జి గారి ముందు హాజరుపెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఎవరైతే ఈ యొక్క గంజాయికి అలవాటు పడి గంజాయి కొనుక్కుంటున్నారో వాళ్ళ వివరాలు కూడా సేకరించడం జరిగింది. త్వరలో వాళ్ళని స్టేషన్కి పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. తాడేపల్లి పట్టణంలో సీతానగరం ఘాట్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్, ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ అధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ ఆరు వందల గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేజీ ఆరు వందల గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. ఒక్కో ప్యాకెట్ పదకొండు గ్రాములు, పన్నెండు గ్రాములు ఆ విధంగా ఉంది. మొత్తం వేయించి చూస్తే కేజీ ఆరు వందల గ్రాములుగా ఉంది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ని వీళ్ళు వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు.